అండి, welcome to Neelaveni handlooms Mangalagiri అండి. సో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అయితే చూపిస్తున్నాను. సో 4 కలర్స్లో అయితే నేర్పించాము. ఆ 4 కలర్స్ కూడా మీకు చూపిస్తాను. మీకు వీటిలో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ 2 పీస్ సెట్ అనమాట. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి వైలెట్ కలర్ అండి, పర్పుల్ కలర్ అండి, పర్పులే కదా, వైలెట్ కలర్ అనమాట. సో గోల్డ్ జరీ అయితే వేయించాము. సో ఇలాగ లైన్స్ అయితే వస్తాయండి, చాలా బాగుంటుంది. సో ఇలా చూడండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మంచి ఇలాగా జరీ లైన్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. ఇది దుప్పటా అండి. సో ఇలా దుప్పటా అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దీని టాప్ వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్లో నేర్పించాము. సో ఇది సెట్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ కలర్ కూడా మీకు 4 కలర్స్ కూడా త్వరగా త్వరగా చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సేమ్ అదే. అండ్ టాప్ వచ్చేసరికి మంచి వైలెట్ కలర్ వస్తుంది, ఈ కలర్ వస్తుంది అనమాట. అండ్ 2.5 మీటర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బ్లాక్ కలర్ దుప్పటా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి దుప్పటా అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. చాలా పెద్ద దుప్పటా అయితే వస్తుంది. అండ్ టాప్ వచ్చేసరికి ఇదిగోండి వైలెట్ కలర్, చాలా బాగుంది అండ్ మిస్ చేసుకోవద్దు. కలర్ అయితే సూపర్గా ఉంది. సో నెక్స్ట్ కలర్ వచ్చి సో మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి సో బ్లాక్ కలర్ టాప్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ వస్తుంది అనమాట, రెడ్ మెరూన్ కలర్ వస్తుంది, చాలా బాగుంది దుప్పటా అయితే చూడండి. ఈ విధంగా ఉంటుంది దుప్పటా అయితేను. సో టాప్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది అండ్ మిస్ చేసుకోవద్దు. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. సో ప్రైజెస్ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంది. అండ్ 2 పీస్ సెట్ అనమాట. సో లాస్ట్ కలర్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ టాప్ వస్తుంది, అంటే ఉల్టా నేర్పించాము. సో ఇదిగోండి రెడ్ కలర్ టాప్ వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి బ్లాక్ వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంది చూడండి. And black colour dupatta. So top వచ్చేసరికి మంచి మెరూన్, రెడ్ మెరూన్ కలర్, చాలా బాగుంది అండ్ మిస్ చేసుకోవద్దండి. సో మీకు ఈ 4 కలర్స్లో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సో బాయ్ అండి. కలర్ బాగుంది కదా అది.